హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో సింపుల్గా mutton gravy curry ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక చిన్న సైజ్ టమోటో, ఒక పెద్ద సైజ్ ఆనియన్, తెల్లగడ్డ, అల్లం అయితే తీసుకున్నాను. ఇవంతా కూడా మెత్తగా మనము పేస్ట్ లాగా చేసుకోవాలి. గ్రేవీ కర్రీ అనేది మా పీసెస్ కన్నా గ్రేవీ అనేది మా పాప ఇష్టంగా తింటుంది. ఎందుకంటే మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా చికెన్ కన్నా, సో అందుకని అంత ఇష్టంగా తినదు. అందుకని కొంచెం గ్రేవీ అంటే గ్రేవీ అనేది పల్చగా లేకుండా ఈ విధంగా చిక్కగా ఉండాలంటే మనం ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకున్నామంటే చిక్కగా ఉంటుంది. సో ఆ పేస్ట్ అంతా కూడా బాగా నూనెలో ఫ్రై అవ్వాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవంతా వేసుకొని అదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, సో అదంతా కూడా దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలాగా మూత పెట్టేసి వాటర్ ఏం పోయకుండా ఈ విధంగా బాగా మగ్గబెట్టుకోవాలి. అప్పుడే ఉప్పు కారం అనేది ముక్కకు అనేది బాగా పడుతుంది. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి. ఆ తర్వాత ఇంకొకసారి తీసుకొని బాగా మిక్స్ చేయండి. చూడండి, ఇక్కడైతే వాటర్ ఆ 10 మినిట్స్లో మనకు వాటర్ అనేవి ఊరిపోయాయి. ముక్క కూడా ఉప్పు కారం అనేది పడుతుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మటన్ ఉడకడానికి కొంచెం టైం అయితే పడుతుంది. నేను ఇక్కడ మట్టి పాత్రలో చేస్తున్నాను, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవి మొత్తం కూడా మిక్స్ చేస్తున్నాను. అప్పుడు కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఫైనల్గా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.